ఉత్తరాఖండ్ను భారీ వర్షాలు వణికిస్తున్నాయి. కుంభవృష్టి ధాటికి పలువురు ప్రాణాలు కోల్పోగా కొండచరియలు విరిగిపడి పదుల సంఖ్యలో రోడ్లు మూతపడ్డాయి. డెహ్రాడూన్ ప్రేమ్ నగర్లో ఆడుకోవడానికి వెళ్లిన 5 ఏళ్ల చిన్నారి నీటితో నిండిన గొయ్యిలో శవమై కనిపించింది. హరిద్వార్ నవోదయ నగర్లో స్నేహితులతో కలిసి వాగులో స్నానానికి వెళ్లిన యువకుడు ఆకస్మిక వరద తాకిడికి కొట్టుకుపోయాడు. మిగిలిన వారిని స్థానికులు కాపాడారు. అతని మృతదేహం కోసం పోలీసులు గాలిస్తున్నారు. రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో నదులు, వాగులు ఉగ్రరూపం దాల్చి లోతట్టు ప్రాంతాల్ని ముంచెత్తాయి. కొండచరియలు విరిగిపడి 88 గ్రామీణ, 2 సరిహద్దు, 1 రాష్ట్ర రహదారి మూతపడింది. బద్రీనాథ్ జాతీయ రహదారిలో రాకపోకల్ని నిలిపివేశారు. రుద్రప్రయాగ్లో ఓ సొరంగానికి కొండచరియలు అడ్డుపడి రవాణా స్తంభించింది. ఎడతెరిపి లేని వర్షాలతో రోజువారీ అవసరాలకు ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ముమ్మరంగా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి.
आराम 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 आराम।